చెందువా, వచ్చే రొయ్యలు, మెత్తాలు పులుసు.
Hello foodies, welcome to TirupatiCartoonFoodie channel. ఈ రోజు బడ్జెట్ ఫ్రెండ్లీ ఫుడ్ సిరీస్ లో ఒక మంచి బిర్యానీ షాప్ అయితే తీసుకొచ్చాను. ఈ షాప్ నేమ్ ఏంటి అంటే RK foods. ఇక్కడ 1 KG biryani just 150 rupees కే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే కాకుండా ఇక్కడ all types of sea foods and sea varieties of foods అయితే ఇక్కడ దొరుకుతున్నాయి. ప్రైజెస్ అయితే మన బడ్జెట్ లోనే ఉన్నాయి. సో లోపలికి వెళ్ళి డీటెయిల్ గా ఏమేమి ఉన్నాయి, ప్రైజెస్ ఎంత ఉన్నాయి, ఏ టైం లో ఓపెన్ చేస్తారని అన్ని డీటెయిల్స్ అయితే తెలుసుకునేద్దాం రండి. హాయ్ అక్క, ఈ షాప్ నేమ్ ఏంటి?
RK fish, RK fish fry piece.
ఇక్కడ సీ ఫుడ్స్ మేము ఫేమస్ అని విన్నాము. ఏమేమి సీ ఫుడ్స్ దొరుకుతాయి?
ఇక్కడ గెట్టుమోస్ ఉంది, కొరమేను ఉంది, మెత్తాలు ఉంది, రొయ్యలు ఉన్నాయి, చందువా ఫ్రై ఉంది, అపోలో ఫిష్ ఉంది, చికెన్ బిర్యానీ ఉంది, ఫిష్ బిర్యానీ ఉంది, ప్రాన్స్ బిర్యానీ.
ఇక్కడ బిర్యానీ కాస్ట్ ఎంత ఉంటుంది?
120 నుంచి 150, 200 ఉంది. 1 KG offer 150, 120 మామూలు ప్లేట్ బిర్యానీ.
ఇంకా ఇక్కడ ఫిష్ చేపల పులుసు దొరుకుతుంది అని విన్నాము. అది ఎంత కాస్ట్ ఉంటుంది? ఎంత?
200 ఉంది, 400 ఉంది. తినే వాళ్ళకైతే 140 నుంచి.
ఈ షాప్ టైమింగ్స్ ఎప్పుడు ఓపెన్, ఎప్పుడు క్లోజ్?
మార్నింగ్ వచ్చి 11:30 నుంచి ఈవినింగ్ 3 దాకా ఉంటుంది. ఈవినింగ్ టైం వచ్చి 6 నుంచి 10 దాకా. ఈవినింగ్ టైంలో అన్ని ఫ్రై పీసులు ఉంటాయి.
ఏమేమి ఉంటాయి అక్క అయితే?
జిలేబీ, వంజరము, చందువ, ప్రాన్స్, మెత్తాళ్ళు, ఇంకోటి ఇంకోటి అపోలో చెప్పిన అంతే అన్నీ.
అయిపోయింది, బయట పెట్టాను. లేదా వచ్చిందా?
అన్న.
మళ్ళీ పంపిస్తాను, పంపిస్తాను. ఫస్ట్ కస్టమర్ వస్తున్నారు కానీ. సరేలే సరేలే. జనం ఫుల్గా ఉన్నారు, ఎవరు లేరా?
அது போகணும் அவ்வளோதான். அப்போ மஞ்சா பிளேட் வா, சபோ. பிரியாணி கலக்குற மஞ்சா பிளேட்டு. சீக்கிரம் ஓடி வா. வெங்காயம் வந்து யாரா கட்டி வச்சுட்டு எனக்கு இது தெரியாதா நீ என்ன பண்ற என்ன பண்ற?
నేను కొంచెంసేపు అయితే కింద పడిపోతాను, నాకు తినేస్తాను ఇంకా.
ஒரே பக்கம் பண்ணாதானா எடுத்து போக முடியாது. எனக்காக வா தண்ணி. சுத்தி போடு.
చందువా వచ్చి రొయ్యలు, ఇది వచ్చి మెత్తాలు పులుసు. ఇది గడ్డి మోసు. ఇది రొయ్యలు, ఇది కర్రీ.
ఓకేమ్మా. ஐயர் அவங்க
புரியுது.
அதுதான் சாப்பாடு. ரைஸ் வேணும், ஆனால் சாப்பாடு வேணும். அவங்க வீட்டில் சாப்பிடுங்க, நல்லா சாப்பிடுங்க. வீட்டில் டக்குனு என்ன வந்தாங்க, டக்குனு துண்டு கிண்டு வந்துச்சோ, அதுதான். வேற இந்த மாதிரி பண்ணுறீங்க போதும் விடு, 1 கிலோ.
నేను వేస్తా పోరా లోపల చూడండి.
tirupati అదే வேணாவா?
అయితే Apollo fish along with chicken biryani అయితే ట్రై చేద్దాం. ఇక్కడ అన్ని టైప్స్ ఆఫ్ సీ ఫిషెస్ అయితే దొరుకుతున్నాయి. మన ముందే లైవ్ గా అలాగే మ్యాగ్నేట్ చేసిన చికెన్ ని, ఫిష్ ని అలాగే ఫ్రై చేసి సర్వ్ చేస్తున్నారు. ఇక్కడ బిర్యానీ అయితే కేజీస్ అలాగే ప్లేట్ వైజ్ అయితే ఇస్తున్నారు. 1 KG biryani అయితే 150 రూపీసే అంటున్నారు. అలాగే ఇంకా 1 ప్లేట్ బిర్యానీ అయితే జస్ట్ 120 రూపీసే అంట. టేస్ట్ విషయానికి వస్తే చికెన్ పీస్ చాలా సాఫ్ట్ గా ఉంది. బిర్యానీ చాలా స్మూత్ గా ఉంది. చాలా బాగా కుక్ అయింది చికెన్ కూడా. ఎగ్ చూడండి, అపోలో ఫిష్ అది అసలు బోనే లేదు, బోన్ లేదు, చాలా బాగుంది అసలు. అపోలో ఫిష్ అలాంగ్ విత్ అసలు బిర్యానీ చాలా టేస్టీగా ఉంది. ఇలాంటి మంచి మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ ఫుడ్స్ మన tirupati లో మీకు తెలియాలి అంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. MR palli circle లో కొత్త రోడ్ ఎదురుగానే ఉంటుంది ఈ RK fish fry.